Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి పండుగ సందర్భముగా మన దర్శి పట్టణంలో అయ్యప్ప స్వామి దేవస్థానమునందు గల శివాలయంలో స్వామివారికి పంచామృత అభిషేకములు, పూజా కార్యక్రమములు నిర్వహించబడును. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు శివనామ సంకీర్తనతో కూడిన భజనా కార్యక్రమం జరుగును. రాత్రి పన్నెండు గంటలకు శివలింగోద్భవ కార్యక్రమం జరుగును. భక్తులు, మహిళలు, జాగారం చేయువారు స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములను స్వీకరించి స్వామివారి అనుగ్రహమును పొందవలసినదిగా కోరుచున్నాము. ఇట్లు అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ సేవా సమితి సభ్యులు, దర్శి.